దేశంలో పార్లమెంటు స్థానాల పునర్విభజన ప్రక్రియ వచ్చే ఏడాది ప్రారంభం కాబోతుంది. ఈ పునర్విభజన జరిగితే దేశంలో ప్రత్యేకంగా దక్షిణాది రాష్ట్రాల యొక్క ప్రాధాన్యత తగ్గిపోతుందని, దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించిన పార్లమెంటు స్థానాల సంఖ్య భారీగా తగ్గిపోతుందనే ఆందోళన ఈరోజు సౌత్ ఇండియాతో సహా మరికొన్ని రాష్ట్రాల్లో కూడా ఈ రకమైన పరిస్థితి ఏర్పడింది. ఇది వాస్తవమా కాదా అంటే కేంద్ర ప్రభుత్వం దీన్ని కొట్టేస్తుంది, అలాంటిది ఏమీ జరగదు, సౌత్ ఇండియాలో కూడా స్థానాలు పెరుగుతాయి తప్ప తగ్గవు అని చెప్పి ఆ రకంగా చెప్తున్నటువంటి పరిస్థితి. నిజంగా ఈ డీలిమిటేషన్ ప్రక్రియ అంటే పార్లమెంటు స్థానాల పునర్విభజన ప్రక్రియ కారణంగా సౌత్ ఇండియాలో స్థానాలు తగ్గుతున్నాయా లేదా ఉత్తరాది రాష్ట్రాల యొక్క స్థానాలు పెరుగుతున్నాయా లేదా ఈ విషయాలన్నింటినీ కూడా పరిశీలించాల్సిన అవసరం ఉంది. ప్రత్యేకంగా ఇప్పుడే ఎందుకు ఈ చర్చ మొదలైంది, డీలిమిటేషన్ అనేది ఇప్పటివరకు జరగని చర్చ ఇప్పుడు ఎందుకు మొదలైంది అనేది చూసినప్పుడు ప్రధానంగా ఈ డీలిమిటేషన్ మన రాజ్యాంగంలో చెప్పింది ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి జనాభా లెక్కలు సెన్సస్ జరుగుతుంది. సెన్సస్ జరిగిన తర్వాత పార్లమెంటు స్థానాలను కూడా జనాభా లెక్కలు పూర్తయిన తర్వాత దీని ప్రక్రియ చేపట్టాల్సి ఉంటుంది. ఈ రకమైన పద్ధతి ఇప్పటికీ 3 సార్లు సంపూర్ణంగా జరిగింది. 51 జనాభా లెక్కల తర్వాత 52వ సంవత్సరంలో జరిగింది. 61వ సంవత్సరంలో జరిగిన జనాభా లెక్కల తర్వాత 63వ సంవత్సరంలో ఈ పార్లమెంటు స్థానాల పునర్విభజన జరిగింది. అట్లాగే 1971లో జరిగిన జనాభా లెక్కల తర్వాత 73 సంవత్సరంలో కూడా జరిగింది. ఆ తర్వాత కూడా 2002లో జరిగింది. కానీ ఇది పార్లమెంటు స్థానాల పునర్విభజన కాదు, కొన్ని బార్డర్స్ అటు ఇటు మార్పులు చేర్పులు మాత్రమే జరిగినటువంటి పరిస్థితి. ఈ రకమైన పద్ధతిలో పార్లమెంటు స్థానాల పునర్విభజన అనేది ప్రతి 10 ఏళ్లకు ఒకసారి జరుగుతున్నటువంటి పరిస్థితి. అయితే దీన్ని 1976లో అప్పటి వరకు ఉన్నటువంటి పార్లమెంటు స్థానాల్ని ఇక పెంచొద్దు, దీన్ని మార్పులు చేర్పులు చేయొద్దు, పార్లమెంటు స్థానాల సంఖ్యని ఫ్రీజ్ చేయాలి, ఆ రకంగా దాన్ని మార్చాల్సిన అవసరం లేదని 1976లో రాజ్యాంగ సవరణ చేసి 42వ రాజ్యాంగ సవరణ ద్వారా ఆపారు. ఆ తర్వాత 25 ఏళ్ల పాటు దాన్ని ఫ్రీజ్ చేయాలన్నారు. 2001-2లో వాజ్పేయి గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత మరొక 25 సంవత్సరాలు పొడిగించింది. కాబట్టి ఈ ఫ్రీజ్ చేసినటువంటి పార్లమెంట్ స్థానాల సంఖ్య పెంచకూడదు, మార్పులు చేర్పులు చేయకూడదనే రాజ్యాంగ సవరణ ప్రకారం ఇప్పటివరకు మళ్ళీ తిరిగి ఈ పునర్విభజన జరగలేదు. కానీ 2026తో ఈ ఫ్రీజ్ చేసినటువంటి ఇది సవరణ ముగుస్తుంది. కాబట్టి 2026లో ఖచ్చితంగా దీని మీద మళ్ళీ తిరిగి ఫ్రీజ్ చేయడమా లేకపోతే పునర్విభజన చేయడం ద్వారా ఈ సంఖ్యల మార్పులు చేర్పులు జరుగుతాయా అనేది దీని మీద ముందుకు జరగాల్సినటువంటి అంశం.
దీని మీద కేంద్ర ప్రభుత్వం స్పష్టమైన ప్రకటన చేయట్లేదు, కనీసం రాష్ట్రాలతో చర్చలు చేయట్లేదు, ఈ ప్రక్రియ ఎలా జరపబోతుందో ఎవరితో మాట్లాడట్లేదు. ఏకపక్షంగా రేపు జనాభా లెక్కలు మళ్ళీ యాక్చువల్గా 2021లో జనాభా లెక్కలు జరగాలి. ఈ కేంద్ర ప్రభుత్వం రకరకాల కారణాలు అడ్డం పెట్టుకొని జనాభా లెక్కలు, స్వాతంత్రం వచ్చిన తర్వాత జనాభా లెక్కలు ఆపినటువంటి ఏకైక సంవత్సరం 2021లోని ఈ కేంద్ర ప్రభుత్వమే, ఈ బీజేపీ సర్కారే జనాభా లెక్కలు జరపకుండా ఆపింది. ఇప్పుడు ఈ సంవత్సరం టేకప్ చేస్తామని చెప్తుంది. అంటే ఇప్పుడు జనాభా లెక్కలు పూర్తయిపోతే పునర్విభజన ప్రక్రియ కూడా మొదలవుతుంది. ప్రక్రియ మొదలైతే ఏ రకంగా పార్లమెంట్ స్థానాలు దీని సంగతి తేలుస్తారు? అంటే జనాభా ఆధారంగానే పార్లమెంట్ స్థానాల సంఖ్య ఫైనలైజ్ అయ్యే పరిస్థితి ఉంటే, మరి సౌత్ ఇండియాలో ఇప్పటికే జనాభా ఇక్కడ అభివృద్ధి జరిగింది, జనాభా నియంత్రణ జరిగింది. ఇప్పుడు దేశం మొత్తం మీద కూడా జనాభా నియంత్రణ జరగాలనే చాలా తీవ్రమైన పెద్ద ఎత్తున ఆ రకంగా గత కొన్ని సంవత్సరాలుగా, దశాబ్దాలుగా జరుగుతున్న ప్రక్రియ. దానివల్ల సౌత్ ఇండియాలో జనాభా నియంత్రణ చాలా పెద్ద ఎత్తున జరిగింది, జనాభా పెరుగుదల చాలా తక్కువగా ఉంది. అదే నార్త్ ఇండియాలో జనాభా విపరీతంగా పెరిగింది. ఇప్పుడు పెరిగిన జనాభాకు అనుగుణంగా సీట్ల పంపిణీ జరిగేటట్లయితే నార్త్ ఇండియాకు భారీగా సీట్లు పెరుగుతాయి, సౌత్ ఇండియాలో భారీగా తగ్గుతాయి. ఇప్పటివరకు 51 నుంచి 71 మధ్యలో జరిగిన 3 సందర్భాల్లో కూడా సౌత్ ఇండియా పర్సంటేజ్ కొంచెం తగ్గుతూ వచ్చింది. 51లో మొత్తం పార్లమెంట్ స్థానాల్లో సౌత్ ఇండియా పర్సంటేజ్ 25.45% ఉంటే 71 వచ్చేసరికి అది 23.85కి వచ్చింది, దాదాపు 2% తగ్గినటువంటి పరిస్థితి. ఇప్పుడున్న లెక్కల ప్రకారం చూస్తే ఆ కొద్ది శాతం కాదు, చాలా భారీ ఎత్తున సౌత్ ఇండియాకు సంబంధించిన పార్లమెంటు స్థానాలు తగ్గే పరిస్థితి ఈరోజు కనపడుతుంది. కాబట్టి దీన్ని అంగీకరించాలా? మరి జనాభాని నియంత్రించడం అనే గొప్ప పని చేసినందుకు అభినందించాల్సింది పోయి, దాన్ని రివార్డ్ ఇవ్వాల్సింది పోయి, జనాభా నియంత్రించేందుకు మిమ్మల్ని శిక్షిస్తాం, మీ స్థానాలు తగ్గిస్తాం అనే పద్ధతిలో ఈరోజు ప్రభుత్వం వ్యవహరిస్తే సౌత్ ఇండియాకు చాలా పెద్ద ఎత్తున అన్యాయం జరుగుతుంది. ఇప్పుడు జరుగుతున్న చర్చ ఏంటంటే ఇంకా జనాభా లెక్కలు కాలేదు, కానీ జనాభా ప్రొజెక్షన్స్ ఉన్నాయి, ఇప్పటి వరకు జనాభా ఎంత ఉంది అనేది. ఈ లెక్కలన్నిటి ప్రకారం ఇప్పుడు కేంద్ర పార్లమెంట్లో 543 స్థానాలు ఉన్నాయి. ఇది కనీసం 848 స్థానాలకు పెంచుతారనే చర్చ జరుగుతుంది. ఈ స్థానాలు పెరిగితే ఏ రాష్ట్రాలకు ఎన్ని పెరుగుతాయి అని చూసినప్పుడు సౌత్ ఇండియాలో ఉన్న 5 రాష్ట్రాలు కేరళ, తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఈ 5 రాష్ట్రాలు కలిపి ఈ పెరుగుతున్న దాని ప్రకారం 40 స్థానాలు పెరుగుతాయి 5 రాష్ట్రాలకు కలిపి జనాభా ప్రకారం ఈ రకంగా కేటాయింపులు జరిగితే. అదే యూపీ, ఒక్క యూపీలోనే 63 స్థానాలు పెరుగుతాయి. బీహార్ ఒక్క రాష్ట్రంలోనే 39 స్థానాలు పెరుగుతాయి. ఇక రాజస్థాన్ కానీ ఇతర రాష్ట్రాలు కానీ చూస్తే ఆ రకంగా పెరిగే పరిస్థితి కనపడుతుంది. అంటే నార్త్ ఇండియాలో ఈ సౌత్ ఇండియా మొత్తం కలిపి పెరిగే 40 స్థానాలు అయితే ఒక బీహార్, యూపీలోనే రెట్టింపు స్థానాలు పెరుగుతున్నట్టు పరిస్థితి ఉంది. మరి ఈ రకమైన పరిస్థితి ఏర్పడితే సౌత్ ఇండియా ప్రాధాన్యత తగ్గదా? మన వాయిస్ తగ్గదా? మన యొక్క ప్రపోర్షన్ పార్లమెంట్లో చాలా నామినల్ అయిపోతే రేపు నిర్ణయాల్లో సౌత్ ఇండియాకి ఏ రకమైన ముందుకు పోయే పరిస్థితి వస్తుంది? కాబట్టి ఇది ఎటువంటి పరిస్థితుల్లో జనాభా ప్రాతిపదిక మీద డీలిమిటేషన్ ప్రక్రియ చేపడితే అభివృద్ధి చెందిన రాష్ట్రాలు, ప్రత్యేకంగా దక్షిణాది రాష్ట్రాలు చాలా పెద్ద ఎత్తున నష్టపడే పరిస్థితి ఉంటుంది. పార్లమెంట్లో మన గళం కానీ మన బలం కానీ పూర్తిగా తగ్గితే ఈ ప్రాంతానికి వచ్చే నిధులు తగ్గే అవకాశం ఉంది. ఈ ప్రాంతం మరింతగా నిర్లక్ష్యానికి గురయ్యే పరిస్థితి కనపడుతుంది. అందుకనే ఈరోజు సౌత్ ఇండియాలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు, రాజకీయ పార్టీల సమావేశం ఈ మధ్యలో చెన్నైలో జరిగింది. దీనికే ఫెయిర్ డీలిమిటేషన్ జరగాలి, జనాభా ప్రాతిపదిక మీద కాదు, ఆ రకంగా జరగాలని దానికోసం fair delimitation joint action committee ఏర్పాటు చేసి అక్కడ చర్చించి కొన్ని